అందరికీ నమస్కారం అండి. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. Vijayawada city Gollapudi class and decent area అయిన వన్ సెంటర్ ప్రైమ్ లొకేషన్లో అపార్ట్మెంట్లో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది చాలా తక్కువ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఇప్పుడు ఫ్లాట్ అనేది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గొల్లపూడి వన్ సెంటర్లో మనకి అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే అనమాట. అలాగే ఈ నేషనల్ హైవేకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి అపార్ట్మెంట్ అనేది ఉందన్నమాట అండి. తోట టిఫిన్ సెంటర్స్కి అలాగే వన్ సెంటర్ దగ్గర నుంచి కూడా మన అపార్ట్మెంట్ అనేది వెళ్ళొచ్చు అనమాట అండి. అలాగే అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి సిక్స్టీ ఫీట్ రోడ్డు అనమాట. సో ఈ అపార్ట్మెంట్లో కింద ఫ్లోర్స్ అన్నీ కూడా మనకి కమర్షియల్ పరంగా షాప్స్ అనేవి రెంట్ ఇచ్చారనమాట అండి. సో ఇది మనకి మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ లాగా ఉంటుందన్నమాట. ఏరియా అయితే చెప్పవసరం లేదండి, మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఎస్ఎఫ్టీ పరంగా దీనికి పద్నాలుగు వందల యాభై ఆరు ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారనమాట అండి. కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఇదంతా కూడా మనం చూసుకోవచ్చు, సెల్లార్ అనమాట అండి. సో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి కూడా రీసెంట్గానే అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి ప్రస్తుతానికి. సో ఇది మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి బ్యాంక్ వారు అనేది సీజ్ చేయబడింది అనమాట. సో నెక్స్ట్ టైం మనం లోపల వీడియోతో అవైలబుల్ చేస్తాం అనమాట అండి. మా ఛానల్లో అప్లోడ్ చేస్తాం అనమాట. ప్రస్తుతానికి మనం బయట లొకేషన్ చూపిస్తున్నాం అనమాట అండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి ఎనభై లక్షల పైన వాల్యూ అనేది చేసిద్ది అనమాట అండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. రిలయన్స్ ట్రెండ్స్కి మరియు విజేత సూపర్ మార్కెట్కి మరియు నేషనల్ హైవే కూడా చాలా దగ్గర వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో తప్పకుండా తీసుకోండి నచ్చితే కానీ. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. సో ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది అరవై ఐదు లక్షల ఇరవై ఏడు వేల నుంచి స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. అది అరవై ఎనిమిది డెబ్బై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటికి సంబంధించిన లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట అండి. ఓకే అండి, thank you.